ఆర్ఐ గారికి, సిఐ గారికి, అందరికి కూడా మా యొక్క మా తరఫున, మా ఫ్యామిలీ తరఫున హృదయపూర్వక నమస్కారం. నేను విశాఖపట్నం సిటీ అండి. విశాఖపట్నం సిటీ నుంచి రెండు వేల ఏడులో ఈ జిల్లాకు వచ్చాను, సివిల్ గా కన్వర్ట్ అయ్యి. అక్కడి నుంచి రూరల్ పోలీస్ స్టేషన్ కంటే బాయిస్పెంట కిలోమీటర్ చేశాము. మేడం గారు ఫస్ట్ క్వశ్చన్ అడిగారు, నక్సలైట్లు చేశారని. నక్సలైట్లతో ఫ్రెండ్షిప్ చేశాం, పట్టుకోవాలి. నక్సలైట్తో ఫ్రెండ్షిప్ ఎక్కువ చేశాను మేమైతే ఈ జిల్లాకు వచ్చిన తర్వాత చాలా ఎక్కువ. భువనేశ్వరంలోనే మూడు సంవత్సరాలు నక్సలైట్తో చేసి ఉంటాం. అక్కడ పిల్లలు ఎంతో వెళ్ళిపోయారు, దళాలు అందరూ జిల్లా కూడా అందరినీ అంతలో పడుకో అంతలో తిరగడం. ఎందుకంటే మరి అప్పటికి వచ్చింది మన రాజ్యం, వాళ్ళ రాజ్యం అయిపోయి మన రాజ్యం వచ్చింది కాబట్టి ఈజీగా ఉన్నాం. నేను అక్కడ రెండు సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడు మన సుదర్శన్ డిఎస్పీ గారు అక్కడ, నాగేశ్వరరావు సిఐ గారు, రాజు నాయుడు ఎస్ఐ గారు, ఆయనతో చేశారు అక్కడ. అయితే ఇంత మేము ఇన్ని చాలా ఆఫీసులో చూసాము. మన సన్మానానికి, పోలీస్ సన్మానానికి పోలీస్ రిటైర్ అయితే ఇంత బాగా సన్మానం చేస్తారని చూడడం మాత్రం ఇదే నేను ఫస్ట్ టైం. ఏదో వస్తాను, ఆ ఉద్యోగం చేసుకుంటాను, డబ్బులు ఇస్తాను, గవర్నమెంట్ నుంచి ప్రాపర్టీ వస్తుంది, చెక్కులు వస్తున్నాయి, వీళ్ళకే వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళాలి, ఎందుకు పిలవాలి అనే మైండ్ ఉన్న ఈ రోజుల్లో ఫ్యామిలీస్ తో ఇక్కడికి తెచ్చి మీరందరూ నా బిడ్డలు, నా తండ్రి లాంటి వాళ్ళు, మీరందరికీ మీ యొక్క సేవలు ఏం చేశారనేది మీరు దర్శించుకున్నారు అని చెప్పిన ఎస్పీ మేడం గారిని, మేడం గారిని అభినందించాను. నేను మొత్తం ఎంటైర్ సిటీలో చేశాను, ఇక్కడ చేశాను, చాలా సన్మానాలు చూశాను. ఆఫీసర్తో ఎక్కువ డీలింగ్ ఉంది నాకు, ఎక్కడున్నా ఆఫీసర్తో డీలింగ్ ఉంది, నాకు ఎక్కడ ఏ నివారణ లేదు. రాజు చేయి పో అంతే, భార్య ఏమో ఎక్కడ ఉందో పిల్ల ఎక్కడ ఉందో నాకు అనవసరం, నాకు ఉద్యోగమే మెయిన్, భోజనం కూడా నాకు అవసరం లేదు. యాక్చువల్ నాకైతే ఇప్పుడు అరవై నాలుగో సంవత్సరం, అరవై రెండు డేట్ ఆఫ్ బర్త్ తక్కువ ఉంది, అరవై రెండు వస్తున్నా, అరవై నాలుగు సంవత్సరాలు. ఎందుకంటే మా అయ్యింది వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఏదో చేసిన డేట్ వాడు చదువుకుంటాడు, వెళ్తాడు స్కూల్కి వెళ్తాడు లేదా, లావుకున్నాడు అరవై ఒకటి. నాతో డిఎస్పీ గారు మా క్లాస్మేట్ రిటైర్ అయిపోయాడు, ఆవిడ మా అప్పల డిఎస్పీ గారు మా బ్యాచ్ పెట్టే రిటైర్ అయిపోయాడు, రెండు సంవత్సరాలు అయిపోయాడు. మరి ఆయనకి నాకు ఒకటే డేట్ ఏంటి, ఆయనతో డేట్ వేసిందే, ఎవరి డేట్ అయితే డేటు. సో నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు మగపిల్లలు లేరు. ఇద్దరు ఆడపిల్లలు కూడా, ఒక పాప మ్యారేజ్ అయింది, రెండో పాప జాబ్ చేస్తుంది. ఈ రోజుల్లో పోలీస్ పిల్లలు చదివించడం అంటే మనకి చాలా అరుదు. ఎందుకంటే మా ఆవిడ గురించి మీరు చెప్ప అందరికీ సమస్య ఆవిడ గురించి చెప్పారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మూడు రోజులు అసలు భోజనానికి వెళ్తాను, అది ఏం తింటారు ఏం తినలేదు అనేది ఆడపిల్లదే.
తర్వాత మనకి పోలీసు ఉద్యోగులకి రౌడీజం, ఏ నాకు నీ మాట అంటే ఏంటి, నువ్వు నాకు చెప్పడం ఏంటి, టీచర్ అయితే స్మోక్ ఉంటారు, మనకు అది లేదు. ఎందుకు బయటకు వస్తుంది రక్షగా వస్తాం కదా, ఇది కూడా బాధ్యత మీద చూపిస్తాం. మరి అంత మనకు అంతకానికి సాగుతూ ఉంటారు. అలాగే ఆ- ఆ వ్యసనం మీద పిల్లలు కూడా ఆ వ్యసనం వచ్చేదేమో భయం. కానీ మన పిల్లలు ఇప్పుడు రావడం లేదు, మన పిల్లలు ఇప్పుడు ఎడ్యుకేట్ అయ్యారు. మా నాన్నగారు ఇలా మాట్లాడినా సరే మాకే సంబంధం, మన భార్యలు వాళ్ళకి ఆహారం అప్పి ఉయ్యాలలో ఏ ముసులు వాడతారో మహానుభావుడు ప్రహ్లాదుడికి చెప్పినట్టు ఆ తల్లి వాళ్ళకి భాష పంపుతారు. మన భాష అయితే మాత్రం మన పిల్లలు మనం వినండి. నేను అంతవరకు చెప్పగలను, ఇంక చాలా ఎక్కువ చెప్పాలని మనం దయచేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మేడం గారికి, పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
Thank you sir. A S I గారు చెప్పినట్లు గతంలో ఎప్పుడు కూడా ఇంత ఘనంగా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.